కూడా క్లియర్గా అర్థమైంది. అసలు అన్యాయంగా మా భారతమ్మ మీద, జగనన్న మీద విమర్శలు చేసిన వాళ్ళు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే అన్యాయంగా అవాకులు చవాకులు పేలిన వాళ్ళు కూడా ఈరోజు భారతమ్మకి, జగనన్నకి, మా సాక్షికి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సాక్షి కార్యాలయాల మీద అన్యాయంగా దారుణంగా దాడులు చేసిన వాళ్ళు ఈరోజు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ ఆపి పాలన మీద దృష్టి పెట్టాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలకి, మంత్రులకి తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఈ ఏడాదిలో తల్లికి వందనం ఎవరికి ఇచ్చారు మీరు? అసలు ఒక్కరికైనా ఇచ్చారా? ఈ ఏడాది గడిచింది 12 నెలల్లో. అలాగే తీసుకుంటే ఫ్రీ బస్సులో ఏ మహిళకి ఎక్కించారు ఈ ఏడాది కాలంలో? అలాగే తీసుకుంటే 3 గ్యాస్ సిలిండర్స్ ఎవరికి ఇచ్చారు? ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి మనం అందరము చూసాము. ఈ ఏడాదిలో తీసుకుంటే నిరుద్యోగ భృతి ఒక్కరికైనా ఇచ్చారా? అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పారు కదా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకి, ఒక్కరికైనా ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఆడబిడ్డ నిధి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి ఆడబిడ్డ నిధి ఇస్తామన్నారు కదా, ఒక్కరికైనా ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఈ ఏడాది కాలంలో పేదలకు ఒక్క సెంటు భూమైనా ఇచ్చారా అని అడుగుతున్నాను. అమరావతిలో జగనన్న ఇచ్చిన 50,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే వాటిని ఈరోజు రద్దు చేయడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. వీళ్ళు పేదల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్విపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే గత 3-4 రోజులుగా లేని విషయాన్ని వక్రీకరించి ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మంత్రులు, ముఖ్యంగా మహిళా మంత్రులు, మహిళా కమిషన్ చైర్పర్సన్తో సహా ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. అసలు మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు ఎప్పటికైనా సుప్రీంకోర్టు వ్యాఖ్యల ద్వారా బుద్ధి తెచ్చుకొని తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మహిళా మంత్రులు ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు. హోమ్ మినిస్టర్ గారైనా, అనిత గారైనా, అలాగే తీసుకుంటే గుమ్మడి సంధ్యారాణి గారు అంత రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండి ప్రజలకు సమాధానం చెప్పే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి వాళ్ళేమో ఒక తప్పుడు కేసుల విషయంలో ఏకంగా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి పోలీస్ దగ్గరికి వెళ్ళి తప్పుడు ఫిర్యాదులు సాక్షి మీద, మా భారతమ్మ మీద జరగని ఇష్యూ మీద ఇవ్వడం అంటే ఎంతగా వీళ్ళు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం చేస్తారు? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, ఇప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మీ ఫిర్యాదులను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా లేని ఇష్యూని వక్రీకరించినందుకు ఈ మంత్రులు, హోమ్ మినిస్టర్ గారైనా, అలాగే గుమ్మడి సంధ్యారాణి గారైనా, మీరందరూ కూడా ఇంత దారుణంగా వక్రీకరించి లేని విషయం గురించి అంత రాద్ధాంతం చేశారు కదా, మరి ఇప్పుడు మీరు రాజీనామా చేస్తారా మీ పదవులకి? మీరు తప్పుడు ప్రయత్నం చేసినందుకు మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాము. ఎప్పటికైనా మేము తెలియజేసేది ఏంటంటే ఇలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి, అక్రమ కేసుల మీద పెట్టిన దృష్టి, అక్రమ అరెస్టుల మీద పెట్టిన దృష్టి తగ్గించి అది మానుకొని మీరిచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టండి, మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి. అలాగే ఈరోజు తీసుకుంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, ప్రజలు బ్రతకడమే కష్టంగా ఉంది. కాబట్టి ధరలు తగ్గించడం మీద మీరు దృష్టి పెట్టండి. ముఖ్యంగా మహిళల మాన ప్రాణాలు రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎంత దారుణం అంటే రోజుకొక సంఘటన మనం ఈరోజు వింటూ ఉండే పరిస్థితి. ఈ సంఘటనల వల్ల మహిళలు ఇంట్లో ఉండాలన్నా భయపడుతున్నారు, బయటికి వెళ్ళాలన్నా భయపడుతూ ఉన్నారు. ఈరోజు రోజుకు తీసుకుంటే 70-80 కేసులు నమోదవుతున్నాయి మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని. అంటే గంటకు 3-4 కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఇంత ఘోరంగా మహిళల మాన ప్రాణాల్ని గాలికి వదిలేశారు. దాని మీద మీరు దృష్టి పెట్టండి. సూపర్ 6 ఇవ్వకుండానే నిన్న చంద్రబాబు నాయుడు గారు మేము సూపర్ 6 చేసేసామని పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. అంటే ప్రజలు చెవిలో పువ్వులు పెట్టుకొని ఉన్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. కాబట్టి మీ పాలనా వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి ఇలాంటి అక్రమ కేసులు పెట్టకండి. పైన చట్టం, న్యాయం అలాంటివి ఉన్నాయి. మనము అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నాము కాబట్టి మీరు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం మాని మీరిచ్చిన హామీలు అమలు మీద అలాగే ప్రజల రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. Thank you. జరిగింది. విశ్లేషకుడి వ్యాఖ్యలతో యాంకర్గా వ్యవహరిస్తున్న కొమ్మినేని గారికి ఏంటి సంబంధం అంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంపపెట్టు లాంటివి. ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే పౌరుల తాలూకా ప్రాథమిక హక్కులకు, స్వేచ్ఛకు ఈ అరెస్ట్ అనేది తీవ్ర భంగకరమని కోర్టు చెప్పడం నిజంగా అభినందనీయం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ తీర్పుని చూసి హర్షం వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. కానీ ఈ సుప్రీంకోర్టు తీర్పు వలన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సొంత రెడ్ బుక్ రాజ్యాంగాలు చెల్లవు, అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే చెల్లుబాటు అవుతుంది అనేది స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అసలు ఈ కొమ్మినేని గారి అరెస్ట్ ద్వారా సుప్రీంకోర్టు కూడా అర్థమైంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, ఎంత అన్యాయంగా రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అనేది సుప్రీంకోర్టుకి అర్థమయ్యి ఈ విధంగా చేవాట్లు వేస్తూ తీర్పునివ్వడం జరిగింది. మనం తీసుకుంటే అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలన గడిచింది. పాలనలో పూర్తిగా వైఫల్యం చెందారు. అలాగే మహిళల రక్షణ, ప్రజల రక్షణలో కూడా పూర్తిగా రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. అలాగే అమరావతి నిర్మాణం పేరిట వేల కోట్ల దోపిడీ జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. దీంతో ఈ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఒక కొత్త అంశాన్ని, లేని అంశాన్ని తీసుకొచ్చి వక్రీకరించి, జరిగిన విషయాన్ని వక్రీకరించి ఎంత దారుణంగా ఒక అక్రమ అరెస్టులు చేయడమే కాకుండా అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తూ సంబంధం లేని సాక్షికి, అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారికి, భారతమ్మకి కూడా టార్గెట్ చేస్తూ ఎల్లో మీడియా ద్వారా ఈ గత 3-4 రోజులుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అరాచకం ఈ రాష్ట్రంలో మనందరము చూసాం. ఎంత దారుణం అంటే ప్రజాస్వామ్య హక్కులకు భంగం కలిగిస్తూ సాక్షి ఆఫీసులు కూడా ధ్వంసం చేయడానికి పూనుకున్నారంటే ఎంతగా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందో అర్థమవుతుంది. కానీ సుప్రీంకోర్టు తీర్పు మాత్రం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఇలా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించే వాళ్ళకి ఇది ఒక చెంపబెట్టు అనే విషయం ఈ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నిరూపించబడినది. అలాగే తీసుకుంటే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అర్థమైంది, మొన్న జరిగిన ఇష్యూలో సాక్షికి ఎటువంటి సంబంధం లేదు, అలాగే కొమ్మినేని గారికి కూడా ఎటువంటి సంబంధం లేదు, అతను దాన్ని సమర్థించలేదు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. అసలు అన్యాయంగా మా భారతమ్మ మీద, జగనన్న మీద విమర్శలు చేసిన వాళ్ళు ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే అన్యాయంగా అవాకులు చవాకులు పేలిన వాళ్ళు కూడా ఈరోజు భారతమ్మకి, జగనన్నకి, మా సాక్షికి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సాక్షి కార్యాలయాల మీద అన్యాయంగా దారుణంగా దాడులు చేసిన వాళ్ళు ఈరోజు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ ఆపి పాలన మీద దృష్టి పెట్టాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలకి, మంత్రులకి తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఈ ఏడాదిలో తల్లికి వందనం ఎవరికి ఇచ్చారు మీరు? అసలు ఒక్కరికైనా ఇచ్చారా? ఈ ఏడాది గడిచింది 12 నెలల్లో. అలాగే తీసుకుంటే ఫ్రీ బస్సులో ఏ మహిళకి ఎక్కించారు ఈ ఏడాది కాలంలో? అలాగే తీసుకుంటే 3 గ్యాస్ సిలిండర్స్ ఎవరికి ఇచ్చారు? ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి మన అందరము చూసాము. ఈ ఏడాదిలో తీసుకుంటే నిరుద్యోగ భృతి ఒక్కరికైనా ఇచ్చారా? అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ అని చెప్పారు కదా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకి ఒక్కరికైనా ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఆడబిడ్డ నిధి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి ఆడబిడ్డ నిధి ఇస్తామన్నారు కదా, ఒక్కరికైనా ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఈ ఏడాది కాలంలో పేదలకు ఒక్క సెంటు భూమైనా ఇచ్చారా అని అడుగుతున్నాను. అమరావతిలో జగనన్న ఇచ్చిన 50,000 50,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే వాటిని ఈరోజు రద్దు చేయడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. వీళ్ళు పేదల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్విపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే గత 3-4 రోజులుగా లేని విషయాన్ని వక్రీకరించి ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మంత్రులు, ముఖ్యంగా మహిళా మంత్రులు, మహిళా కమిషన్ చైర్పర్సన్తో సహా ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. అసలు మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు ఎప్పటికైనా సుప్రీంకోర్టు వ్యాఖ్యల ద్వారా బుద్ధి తెచ్చుకొని తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మహిళా మంత్రులు ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు. హోమ్ మినిస్టర్ గారైనా, అనిత గారైనా, అలాగే తీసుకుంటే గుమ్మడి సంధ్యారాణి గారు అంత రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండి ప్రజలకు సమాధానం చెప్పే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి వాళ్ళేమో ఒక తప్పుడు కేసుల విషయంలో ఏకంగా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి పోలీస్ దగ్గరికి వెళ్ళి తప్పుడు ఫిర్యాదులు సాక్షి మీద, మా భారతమ్మ మీద జరగని ఇష్యూ మీద ఇవ్వడం అంటే ఎంతగా వీళ్ళు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం చేస్తారు? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, ఇప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు మీ ఫిర్యాదులను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా లేని ఇష్యూని వక్రీకరించినందుకు ఈ మంత్రులు, హోమ్ మినిస్టర్ గారైనా, అలాగే గుమ్మడి సంధ్యారాణి గారైనా, మీరందరూ కూడా ఎంత దారుణంగా వక్రీకరించి లేని విషయం గురించి అంత రాద్ధాంతం చేశారు కదా, మరి ఇప్పుడు మీరు రాజీనామా చేస్తారా మీ పదవులకి? మీరు తప్పుడు ప్రయత్నం చేసినందుకు మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాము. ఎప్పటికైనా మేము తెలియజేసేది ఏంటంటే ఇలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి, అక్రమ కేసుల మీద పెట్టిన దృష్టి, అక్రమ అరెస్టుల మీద పెట్టిన దృష్టి తగ్గించి అది మానుకొని మీరిచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టండి, మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి. అలాగే ఈరోజు తీసుకుంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, ప్రజలు బ్రతకడమే కష్టంగా ఉంది. కాబట్టి ధరలు తగ్గించడం మీద మీరు దృష్టి పెట్టండి. ముఖ్యంగా మహిళల మాన ప్రాణాలు రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎంత దారుణం అంటే రోజుకొక సంఘటన మనం ఈరోజు వింటూ ఉండే పరిస్థితి. ఈ సంఘటనల వల్ల మహిళలు ఇంట్లో ఉండాలన్నా భయపడుతున్నారు, బయటికి వెళ్ళాలన్నా భయపడుతూ ఉన్నారు. ఈరోజు రోజుకు తీసుకుంటే 70-80 కేసులు నమోదవుతున్నాయి మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని. అంటే గంటకు 3-4 కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఇంత ఘోరంగా మహిళల మాన ప్రాణాలని గాలికి వదిలేశారు. దాని మీద మీరు దృష్టి పెట్టండి. సూపర్ 6 ఇవ్వకుండానే నిన్న చంద్రబాబు నాయుడు గారు మేము సూపర్ 6 చేసేసామని పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. అంటే ప్రజలు చెవిలో పూలు పెట్టుకొని ఉన్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. కాబట్టి మీ పాలనా వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి ఇలాంటి అక్రమ కేసులు పెట్టకండి. పైన చట్టం, న్యాయం అలాంటివి ఉన్నాయి. మనము అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నాము కాబట్టి మీరు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం మాని మీరిచ్చిన హామీలు అమలు మీద, అలాగే ప్రజల రక్షణ మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. Thank you.